ఈడ కాదు, ఇంకా ముందర ఉంటుంది చూడు దావా. ఉండు, నేను దిగుతా ఉండు, నేను చూస్తా ఉండు. ఏ నేను రాలే దావకి. చూడండి ఫ్రెండ్స్, మనం మిర్చి లోడింగ్కి అయితే వచ్చాం ఈరోజు. చూడండి, టమాటా బండి వచ్చింది. ఇది కర్ణాటక బండి. ఇది టమాటా. ఇటే ఈ మగం చేసి పెట్టు. చూడండి కాయలు, అమూల్య సీడ్స్ అండి ఇవి. అమూల్య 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 సీడ్స్, అమూల్య ఇవి. నీ సెల్లా, నీ సెల్లు బుక్కులే.
రోడ్లో కరెక్ట్గా పెడతాను.
కరెక్ట్గా ఉందిలే, జాడ్లోనే ఉంది.
పలుకు పెరుకు, పలుకు పెరుకు.
రాలే రాలే.
అక్కడే ఏంటి ఇదా ఉండదా?
ఆ?
ఏగో ఈ మిరకాయలు అక్కడ తెంపింటే ఇదా ఉండదా?
వాళ్ళు రైతులు ఏడలు.
ఇంకా ఉన్నాయా? ఇంకా ఉన్నాయా వేసుకొచ్చేవి? రా రా రా.
ఎత్తు పైకెత్తు. పైకెత్తు శ్రీకు అట్లా.
సరే సరే, తూకాలు వేయాలా నిలబెట్టాలా ఇప్పుడు? సరే సరేలే, సరే సరేలే.
డోర్ పెట్టుకో.
ఇదను ఇదో ఆఫ్ చేయకు బండి.
ఆఫ్ చేయపో, స్టార్ట్ కదా, అన్నీ కూడా వస్తాం కదా, అట్లే అంత తక్కువ వద్దులే.
వస్తారంట వాళ్ళు, వస్తారంట. ఇంకా ఉన్నాయంట, 16 మూట్లు ఉన్నాయంట.
రాను కానీ
రావాలన్నా ఇంకా.
ఇంకా వచ్చేటి
ఇంకా 16 మూటలు ఉన్నాయంట.
ఎన్ని ఉన్నాయి ఇక్కడ మూట్లు? ఏముండే అన్నీ కలిసి.
అవి దాంట్లో అయితే 50 అవుతాయి.
మిరపకాయలు ఊర్లో చూడివి నీ అమ్మ, పోయిన సంవత్సరం ఊర్లో ఊర్లే మన
అవును, ఏడేమో ఊర్లో ఇవి.
ఊర్లే, ఈ సీడే ఊర్లే.
నిరుడు బోలు ఉన్నాయి ఇవి.
పెట్టానప్ప.
రాని వాళ్ళు రావాలంట.
రాలా భరత్?
ఏ ప్లేట్లో బజ్జీలు వేసేదానికి ఏంటి?
ఏడు బడా బడా భరత్ ఏమి ఏ గుత్తే అంత వాళ్ళు కూడా అంటుంది ఏమి?
గుత్తి అరలుకుందంటే అరలుకుంది ఇంకా.
అంతగాని మిరపకాయలు తీసుకుని రావంటే.
మన టీరా కూడా ఏ బజ్జీలు ఆడేసాట.